Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు మీరు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథం పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నేను వారిని విమోచించి ఉన్నాను గనుక వారిని ఈల వేసి పిలిచి సమకూర్చెదను, మునుపు విస్తరించినట్లు వారు విస్తరించుదురు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభు ఇస్తున్న వాగ్దానం చదువుకున్నాం కదా. ప్రభు అంటున్నాడు, నేను వారిని విమోచించి ఉన్నాను గనుక వారిని ఈల వేసి పిలిచి సమకూర్చెదను, మునుపు విస్తరించినట్లుగా వారు ఇకను విస్తరించెదరని ప్రభు సెలవిస్తున్నారు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన వాగ్దానం సంతోషంతో మీరు స్వతంత్రించుకోనండి. దేవుడు మనల్ని విమోచించి ఉన్నానని తెలియపరుస్తున్నాడు. ఆయన విమోచన కార్యం, విడుదల ఆల్రెడీ ప్రభు జరిగించి ఉన్నాడు. నీకున్న సమస్యలు, బంధకాలు, ప్రతికూలతలు, మరి గర్భఫలం లేని స్థితి, నీకున్నటువంటి ప్రతి చింత, కలవరం నుండి ప్రభు నిన్ను విడిపించానని మాట్లాడుతున్నారు. కనుక ధైర్యం తెచ్చుకో ప్రియ సహోదరి సహోదరుడా. ప్రతి విధమైన పోరాటాల నుండి ప్రభు నిన్ను విడిపించి ఉన్నాడు. ప్రతి విధమైన శ్రమానుభవంలో నుండి దేవుడు నిన్ను విడిపించి ఉన్నాడు. తన కొరకు సాక్షిగా నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు ఈ దినాల్లో. కాబట్టి ఆ కార్యం ఇంకా స్థిరపరచబడి నీవు భౌతిక రూపంగా కార్యాన్ని పొందుకునిలాగున ప్రభు అంటున్నాడు, ఈల వేసి నేను వారిని పిలిచి సమకూర్చెదను. దేవుని సముఖములోనికి రండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మిమ్మల్ని సమకూర్చి మన సమూహం మీద తన కృపను దేవుడు అనుగ్రహించబోతున్నాడు. ఇది మొదలుకొని ధాన్యము, ద్రాక్షరసము, పిల్లలతో సమాధానం, ఇంటిలో దీవెన, ఆర్థికంగా, కుటుంబ పరంగా, ఆత్మీయ జీవితంలోను మంచి ఆత్మ ఫలములు పొందుతూ, ఆత్మ బలముతో నింపబడుతూ, దేవుని యొక్క జ్ఞానం పైనుండి విడుదలయ్యే జ్ఞానం చేత నింపబడుతూ, ఆత్మీయతలో దినదినమును విస్తరించబడినట్లుగా ప్రభు అంటున్నాడు. మునుపు విస్తరించినట్లుగా ఇక వారు విస్తరించబోదురని. అన్ని విషయాల్లో దేవుడు నీకు విస్తరణ కలగజేస్తున్నాడు. మరి కొందరి జీవితంలో ఆత్మీయ స్థితిలో నుండి పడిపోయిన స్థితి, మొదటి ప్రేమ, సమర్పణ కోల్పోయినటువంటి స్థితిగతుల మధ్యలో ఉన్నవారు ఉంటున్నారు. అయితే అటివారి నిమిత్తం ప్రభు మాట్లాడుతున్నాడు, మునుపు విస్తరించినట్లుగా ఇక మీదట మీరు విస్తరింపబడబోతున్నారు. అంతేకాక ఇంతకాలం ప్రభువుని సరైన రీతిలో ఎరగని వారుగా, మరి నామకార్థంగా జీవిస్తూ, ప్రార్థనలు నామకార్థంగా, ఉపవాసాలు నామకార్థంగా కొనసాగుతున్నటువంటి స్థితిగతుల మధ్యలో ఉన్న ప్రజలను సైతం ప్రభు పిలుస్తున్నాడు, నేను మిమ్మల్ని విమోచించినాను కనుక ఈల వేసి నా సముఖంలోనికి నేను మిమ్మల్ని సమకూర్చుకొందునని, ఇక మీరు విస్తరించబోతున్నారని ప్రభు తెలియపరుస్తున్నాడు. చల్లారిపోయిన వారిని తిరిగి లేవనెత్తబోతున్నాడు. ఇప్పుడిప్పుడే ప్రభులోనికి తిరుగుతున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు విస్తరింప చేయబోతున్నాడు. అన్ని రకాల దీవెనలతో, ఆశీర్వాదముతో, సమాధానంతో, ఆత్మీయ ఎదుగుదలతో మిమ్మల్ని అందరినీ ప్రభు ఇది మొదలుకొని ఇక వర్ధిల్ల చేయబోతున్నాడు. కనుక ప్రభు వైపు చూద్దాం సంతోషంగా. దేవుడు మనల్ని అందరినీ విస్తరింప చేయును గాక, సంపూర్ణంగా విమోచించును గాక.
గొప్ప కార్యాలు మనందరి జీవితాల్లో జరుగునుగాక. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మరి జీవితాల్లో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో నేను వారిని విమోచించి ఉన్నాను గనుక వారిని పిలిచి ఈలవేసి వారిని సమకూర్చెదనని మీరు మాతో మాట్లాడుతూ మునుపు విస్తరించినట్లుగా ఇక మీదట వారు విస్తరించుదురని సెలవిస్తున్నారు. నిశ్చయంగా ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరునుగాక. కలిగిన ప్రతి ఈవులు అక్కర్లు తీర్చబడాలి. ప్రతి శ్రమ, ఇరుకు నుండి, ఇబ్బంది నుండి వారికి విమోచన, విడుదల కలుగునుగాక. నీ బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా. రోగులను స్వస్థపరచండి. కుటుంబంలో సమాధానం నుండి ప్రభా విడుదల దయచేయండి. ప్రతి విధమైన చీకటి కార్యాలు బంధింపబడును గాక. ప్రతి విధమైన దురాత్మ క్రియలు బంధించబడును గాక. మంచి గర్భఫలంలో నీ బిడ్డలకు దయచేయండి. వారు చేయుచున్న ఉద్యోగ ప్రయత్నములు యేసునామములో సఫలమవును గాక. వివాహాలు జరిగించండి ప్రభా. ఆత్మీయంగా బలపరచండి, స్థిరపరచండి. సంపూర్ణమైన రక్షణ, మారు మనసు కుటుంబాల్లో కలగజేయండి తండ్రి. నీ తట్టు నీ ప్రజలు తిరుగునట్లుగా మీరు ఈలవేసి వారిని పిలవండి ప్రభా. నీ సముఖానికి వారిని సమకూర్చండి. మేలుల చేత వారిని విస్తరింపచేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుని నీ బిడ్డలను దర్శించండి ప్రభా. వారి జీవితాల్లోని శ్రేష్టమైన వాగ్దానం నెరవేరును గాక. విస్తరణ, విమోచన, దీవెన ఈ సంవత్సరం అంతా వారికి తోడైండును గాక. వారిని బలపరచమని ప్రార్థిస్తూ ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి మీలో ఎవరైనా ఈరోజే క్రొత్తగా ఈ ఛానల్ వీక్షిస్తున్నారు ఉన్నట్లయితే Pastor T Raju అనేటటువంటి ఛానల్ని మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు బలమైన కార్యాలు మిమ్మల్ని నడిపించి మీ జీవితాల్లో చేయును గాక. ఆమేన్. God bless you.